పరం శాంతి. నమస్తే. ఎవరి కోసం ఈ పాకులాట? పుట్టిన దగ్గర నుంచి పాకులాటే, ఎదగటం కోసం పాకులాటే. మరణానంతరం మన అంతర్క్రియలు జరిగిన తర్వాత ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? కొద్ది గంటల్లో రోదన ధ్వనులన్నీ పూర్తిగా సద్దుమణిగుతాయి. కుటుంబ సభ్యులేమో బంధుమిత్రుల కోసం హోటల్ నుండి భోజనం తెప్పించటంలో నిమగ్నమైపోతారు. మనవలు మనవరాళ్ళు ఆటపాటల్లో మునిగిపోతారు. ఒక యువతి యువకుల జంట రొమాంటిక్గా ముసిముసులు నవ్వుకుంటూ మరి ఫోన్లో పరస్పరం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు. మరికొందరు దగ్గరలో ఉన్న టీ షాపులో బాతాకానికి బయలుదేరుతారు. అప్పటి వరకు ఆప్యాయత వలకబోసిన పక్కింటైన శ్రాద్ధకర్మల సందర్భంగా వదిలిన పిండోదకం విస్తరాలు తన ఇంటి ముంద ముంగిట పడ్డాయని చిర్రుబుర్రులాడుతూ ఉంటాడు. ఈలోగా నీ దగ్గరి బంధువు ఒక ఆయన ఆఫీసులో సెలవు దొరకని కారణంగా నీ అంత్యక్రియలకు హాజరవ్వలేకపోయానని నీ భార్యతో మొక్కుబడిగా వాపోతూ ఉంటాడు. మర్నాడు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళల్లో ఒక్క ఆయన మధ్యాహ్న భోజనాల్లో ఉప్పెక్కువైందని అలుగుతాడు. మరొక ఆయన దానికి వంత పాడతాడు. నువ్వు జీవితాంతం ఒళ్ళు హూనం చేసుకొని కడుపు కట్టుకొని కూడబెట్టిన కోట్లు విలువ చేసే ఆస్తులన్నీ పంచుకునే విషయంలో నీ పుత్రరత్నాలు పేచీ పెడతారు. నీ అంత్యక్రియలకు ఎవరెంత ఖర్చు పెట్టారో అనా పైసలతో లెక్క వేసి వాటాలు తేల్చుకుంటూ ఉంటారు. అప్పటికింకా నువ్వు పోయి నిండా నాలుగు రోజులు కూడా కాలేదు సుమా. మెల్లగా బంధుమిత్రులందరూ ఒక్కొక్కళ్ళు జారుకుంటారు. విదేశాల నుండి వచ్చిన బంధువులైతే పదకొండో రోజు తర్వాత వెళ్ళబోయే విహారయాత్రకు ఇప్పటి నుంచే రహస్యంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. నువ్వు పోయిన విషయం తెలియక నీ ఫోన్ నెంబర్కు వచ్చే ఫోన్లను నీ కొడుకో కూతురో విసుగ్గా ఆన్సర్ చేస్తారు. కుదిరితే నీ ఆస్తిపాస్తులు రావాల్సిన బాకీల గురించి తెలివిగా కూపీ లాగుతారు. అంతలో తమ ఎమర్జెన్సీలు లీవు అయిపోవటంతో కొడుకులు కూతుళ్ళు నీ భార్యను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. నెల తిరక్క ముందే నీ అర్ధాంగి టీవీలో వస్తున్న కామెడీ షో చూస్తూ పగలబడి నవ్వుతుంది. అంతకు ముందే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు యథావిధంగా సినిమాలు షికార్లు చుట్టబెట్టుకొస్తూనే ఉంటారు. మొత్తంగా నెలలోపే నీ చుట్టూ ఉన్నవారు నీకు అత్యంత ఆత్మీయులు, నువ్వు లేకుండా బతకలేమన్న వాళ్ళు అందరూ తమ తమ విధుల్లో ఎంతగా మునిగిపోతారంటే నువ్వనే వ్యక్తి తమ జీవితంలో ఉన్నారనే విషయాన్నే మర్చిపోతారు. ఒక పండుటాకు ఓ మహావృక్షాన్ని నుంచి ఎంత సునాయాసంగా, ఎంత వేగంగా రాలిపోతుందో అంతే వేగంగా నీవారు అనుకున్న అందరి స్మృతి పదంలో నుంచి నువ్వు కనుమరుగైపోతావు. నీ మరణానంతరం కూడా అవే సంవత్సరాలు, అవే రాజకీయాలు, అవే బస్సుల్లో సీటు కోసం అవే తోపులాటలు, పండగలు ఒకదాని వెంట మరొకటి వస్తూనే ఉంటూ ఉంటాయి. సినిమా తారలకి రెండు, మూడు, నాలుగు పెళ్ళిళ్ళు జరుగుతూనే ఉంటూ ఉంటాయి. నువ్వు ఎంతో ప్రేమగా పెంచుకున్న నీ పెంపుడు కుక్క మరో యజమాని వెతుక్కుంటుంది. అంతలో నీ సంవత్సరికాలు రానే వస్తాయి. నీ పెళ్లి కంటే ఆడంబరంగా జరిగే ఆ తంతువును చూసి ఆనందించడానికి నువ్వు ఉండవు కదా. నీ జ్ఞాపకార్థం అతిథులకు పంచబోయే స్టీలు శాల్తీలు అత్యంత తక్కువ ధరకు ఎక్కడ దొరుకుతాయా అన్న విషయంపై కొడుకులు కోడళ్ళు మధ్య పెద్ద చర్చే జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నీకు ఈ లోకానికి పూర్తి సంబంధం తెగిపోయినట్లే నీ గురించి మాట్లాడుకునేవారు కానీ నిన్ను తలుచుకునేవారు కానీ దాదాపు ఉండరు. ఇప్పుడు చెప్పండి, ఇన్నాళ్ళు మీరు పాకులాడింది ఎవరి కోసం, దేనికోసం? తెగ హైరాణ పడిపోయావు. నువ్వు కట్టించిన భవనంలో నివసించేవారు సైతం నీ ఉనికిని మర్చిపోయారంటే నీ తపనకు తాపత్రయానికి ఏమన్నా అర్థం ఉందా? జీవితంలో ముప్పాతిక భాగం నీ వాళ్ళనుకునే వాళ్ళ కోసం, వారి మెప్పు పొందటం కోసం, వారి భవిష్యత్తు కోసం బ్రతికావు కదా. వాళ్లకు కనీసం నీ గురించి ఆలోచించే తీరిక ఉందా? ఇవన్నీ కొద్ది తేడాతో అందరికీ వర్తిస్తాయి. కాబట్టి నీ కోసం నువ్వు తృప్తిగా బతకటంలో అర్థం పరమార్థం.